ఎసిక బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ లో మావోయిస్టు పార్టీకి మరో భారీ దెబ్బ తగిలింది. భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ ఒడిశా భద్రతా బలగాలు జాయింట్ ఆపరేషన్ చేపట్టాయి. తెలంగాణ సరిహద్దులోని ఛత్తీస్గఢ్ లో గత వారం జరిగిన ఎన్కౌంటర్ లో పదిహేడు మంది మావోయిస్టులు మృతి చెందారు. మరో ఘటనలో బీజాపూర్ జిల్లా బాసగూడ పోలీస్ స్టేషన్ పరిధి అటవీ ప్రాంతంలో మావోయిస్టులు అమర్చిన మందు పాతర పేలిన ఘటనలో కోబ్రా బెటాలియన్ కు చెందిన కానిస్టేబుళ్లు గాయపడ్డారు. ఇక ములుగు జిల్లా వెంకటాపురం మండలం సరిహద్దులోని మారేడుబాక, ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ జిల్లా ఊసురు పిఎస్ పరిధిలోని పూజారి కాంకేర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టుల శిబిరం ఉన్నట్టు సమాచారం అందుకున్న బలగాలు కూంబింగ్ ప్రారంభించాయి. మొత్తం రెండు వేల మంది జవాన్లు అడవులను జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. గరియాబంద్ జిల్లా మణిపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కులారీ ఘాట్ అటవీ ప్రాంతంలో ఈ భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. నిన్న రెండు మహిళా మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. రాత్రి మొత్తం కొనసాగిన ఎదురు కాల్పుల తర్వాత మరో పన్నెండు మంది మావోయిస్టులు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో గరియాబంద్ ఎన్కౌంటర్ లో మృతుల సంఖ్య పద్నాలుగుకు చేరింది. ఈ ఘటనలో కీలక మావోయిస్టులు మృతి చెందగా పోలీసులు మృతదేహాలను గుర్తిస్తున్నారు. కోటి రూపాయల రివార్డున్న special zonal committee member Chalapathi ఈ ఎదురు కాల్పుల్లో హతమైనట్లు తెలుస్తుంది. ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన పోలీస్ బలగాలతో పాటు సిఆర్పీఎఫ్ బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టారు. యాంటీ నక్సల్ ఆపరేషన్ లో భాగంగా ఈ నెల పంతొమ్మిదిన ఈ అటవీ ప్రాంతంలోకి బలగాలు ప్రవేశించాయి. నిన్న మధ్యాహ్నం ప్రారంభమైన ఎదురు కాల్పులు దాదాపు ఇరవై గంటల పాటు కొనసాగాయి. ఎస్, ఇక భారీ ఎదురు కాల్పులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, ఛత్తీస్గఢ్ లో మావోయిస్ట్ పార్టీకి ఇప్పుడు గట్టి ఎదురు దెబ్బ తగిలినట్లు తెలుస్తుంది. ఏంటి అక్కడ సిచ్యువేషన్?
ఎస్, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ లో మావోయిస్టులకి పెట్టిన కోట ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ అబుజ్వాడ్, అదే విధంగా దండకారణ్య ప్రాంతం, ఈ రెండు ప్రాంతాలపై మావోయిస్టులకు గత నలభై సంవత్సరాల కాంతి కూడా భారీగా అక్కడ పట్టుంది. వాళ్ళకి చాలా కూడా అక్కడ సింపతిదారులు ఉన్నటువంటి పరిస్థితి మనకు అక్కడ ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు ఒక సర్కారే అక్కడ నడిపిస్తున్నారు నిర్మించి. పూర్తి స్థాయిలో కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని అబూజ్మాడ్ అదేవిధంగా దండకారణ్యం ప్రాంతంలో ఇప్పటికీ మావోయిస్టులకు సంబంధించిన కొంత జనతన్ సర్కార్ అయితే ఉంది. అంటే జనతన్ సర్కార్ అంటే మావోయిస్టులే పరిపాలిస్తున్నటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. అక్కడ పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఏమి కావాలన్నా కానీ మావోయిస్టుల ప్రభుత్వమే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ పట్టు బిగించడానికి ఇప్పటికే మనం చూసుకుంటే కేంద్ర ఆ రాష్ట్ర సంబంధించిన ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కూడా యాంటీ నక్సల్స్ ఆపరేషన్ అయితే ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల ఉనికి లేకుండా చేయాలని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా చర్చింగ్ కొనసాగుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే వరుస ఎన్కౌంటర్లు జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే భారీ ఎన్కౌంటర్లు కొనసాగుతున్నాయి. దాదాపు ఇప్పటికే ముప్పై మంది దాకా కూడా మావోయిస్టులు చనిపోయారు ఈ ఇరవై రోజుల వ్యవధిలో ఒక జనవరి నెలలోనైతే. పూర్తిగా కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే అబూజ్బడ్ ప్రాంతంలోనే ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్ నిన్న ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ కొనసాగుతుంది. గరీబంద్ అడవి ప్రాంతంలో ఇది ఒడిశా సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దు ప్రాంతం అబూజ్మడ్ ప్రాంతం అని చెప్పుకోవచ్చు. అబూజ్మడ్ అంటే మావోయిస్టు పెట్టినటువంటి ఆ కంచుకోట, మావోయిస్టు షెల్టర్ తీసుకుంటున్నటువంటి ప్రాంతం. భారీ ఎత్తున కూడా వేల కిలోమీటర్లు కూడా అడవి విస్తరించుంటుంది. లోయలు అదేవిధంగా కొండల మధ్య ఈ ప్రాంతం మొత్తం ఉంటుంది. అయితే దీన్ని సేఫ్ జోన్ గా చేసుకుని మావోయిస్టు గత నాలుగు దశాబ్దాల కాంచి కూడా ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో మావోయిస్టులు ఏరివేయాలనే నేపథ్యంతో ఇరు రాష్ట్రాలకు సంబంధించింది ఛత్తీస్గఢ్ తో పాటు అదేవిధంగా ఒడిశా రాష్ట్రాలకు సంబంధించిన సమైక్య ఇద్దరు కూడా రెండు రాష్ట్రాలు కలిసి ఒక ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఇటు రెండు రెండు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు అదేవిధంగా కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు ఎక్కడున్నారో పూర్తి స్థాయిలో ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా వాళ్ళు ఆధీనంలోకి తెచ్చుకోవడానికి పూర్తి స్థాయిలో కూడా అక్కడ పకడ్బందీగా కూడా బలగాలు మోహరించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. రెండు నుంచి మూడు కిలోమీటర్ల మేర కూడా భారీ ఎత్తున సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి కేంద్ర బలగాలు కూడా ఆడ క్యాంపులు నిర్వహిస్తున్నాయి. దాదాపు ఒక్కొక్క క్యాంపులో రెండు నుంచి మూడు వేల మంది భద్రతా బలగాలు ఆ ప్రాంతంలో ఉంటున్నాయి. అయితే వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్ లో మావోయిస్టులకు సంబంధించినట్టు ఏదైతే ఉందో కీలక నేతల్ని టార్గెట్ చేస్తూ పూర్తి స్థాయిలో సెర్చ్ క్యాంపిస్తూ ఆపరేషన్ కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే కీలకమైనటువంటి మావోయిస్టుని కనుక హతం చేస్తే మావోయిస్టుల ఉద్యమం మొత్తం కూడా అంతమించే ప్రయత్నం చేయొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే మెయిన్ నాయకులను టార్గెట్ చేస్తే మిగతా చిన్న చిన్న నాయకులు ఎవరున్నారు, తెరదబ్బులు ఉన్న వాళ్ళు వచ్చి లొంగిపోవడం కానీ లేదంటే వాళ్ళకి కాముగా ఉండిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కేంద్ర రాష్ట్ర కమిటీలు ఏవైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ భద్రతా బలగాలు అయితే ఆ ముందుకు దూసుకు వెళ్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ రెండు రాష్ట్రాల్లో ఇరు రాష్ట్రాలకు సంబంధించినట్టు పోలీసుల జాయింట్ ఆపరేషన్ అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ యొక్క జనవరి నెలలో దాదాపుగా ముప్పై మంది మావోయిస్టులు కూడా హతమైనట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు ఉన్నటువంటి ప్రాంతం ఏవైతుందో ఆ ప్రాంతాన్ని టార్గెట్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అక్కడ చేరుకున్న మామూలుగా పోలీసులు గతంలో కూమింగ్ అంటే దాదాపుగా పొద్దున పోయి సాయంత్రం లేదంటే పొద్దున ఇరవై నాలుగు గంటలు ఆ ప్రాంతంలో కూమింగ్ చేసి నిర్వహించి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కొనసాగట్లేదు. పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాల్లోనే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏరియాను మొత్తం కూడా ఆ కేంద్ర బలగాలు దాన్ని స్వాధీనంలో చేసుకుని అక్కడే మకామిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎవరైతే కూమింగ్కి వెళ్తున్నారో దాదాపుగా రెండు రెండు వేల మూడు వేల మంది ఆ ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఆ ప్రాంతం చేరుకున్న తర్వాత వాళ్ళు అక్కడే మకామిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దండకారణ్య ప్రాంతం, అబూజ్మడ్ ప్రాంతంలో ఇప్పటికి మావోయిస్టు షెల్టర్ జోన్ లో ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా పోలీసులు ఇప్పటికే స్వాధీనం చేసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అక్కడ భారీ ఎత్తున కూడా క్యాంపులు కూడా నిర్వహిస్తున్నారు. అయితే గతం లెక్క కాకుండా ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాలు చొచ్చుకుపోయే ప్రయత్నం చేస్తుంది. ఏదైతే దట్టమైన అడవి ప్రాంతాలు, కొండలు, లోయలు ప్రాంతాలు ఉంటున్నాయో ఆ ప్రాంతాలు పోయిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్కడే మకాం వేస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే ఉంటాయో నిత్యావసర సరుకులను కూడా పూర్తి స్థాయిలో కూడా హెలికాప్టర్ ద్వారా కూడా వాళ్ళకి చేరువేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం అక్కడ చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్ట్ మావోయిస్టులకు సంబంధించిన ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో అంతమొందించాలి. అక్కడ ఉన్నటువంటి కీలక నేతలను ఏరువేత మాత్రం ఏరువేత కార్యక్రమం అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి ఇక్కడ ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పూర్తిగా భద్రతా బలగాలు అయితే చుట్టూ కూడా మోహరించినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎక్కడంటే సామాన్య వ్యక్తులు ఉండేటువంటి ప్రాంతాలు కూడా మొత్తం కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో మావోయిస్టులు కొన్ని సంవత్సరాల కాంచి కూడా, దశాబ్దాల కాంచి కూడా జనతన సర్కార్ కొనసాగిస్తుంది. జనతన సర్కార్ అంటే మావోయిస్టులు పరిపాలిస్తున్నట్టు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏది చెప్తే అదే అక్కడ జారీ ఉంటే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళ ప్రభుత్వం కొనసాగుతున్న కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ప్రస్తుతానికి ఆ దండకారణ్య ప్రాంతంలో ఎక్కువ కూడా మావోయిస్టుల జనతన సర్కారుకు ఉంటుంది. అయితే ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ఇప్పటికే కేంద్ర బలగాలు వాళ్ళ ఆధ్వర్యంలోకి తెచ్చుకున్నట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే నెక్స్ట్ టార్గెట్ అబూజ్మడ్. ఎందుకంటే అబూజ్మడ్ ఈ రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. ఒడిశా అదేవిధంగా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఈ అబూజ్మడ్ ఉంటుంది. ఈ అబూజ్మడ్ మొత్తం కూడా టార్గెట్ చేస్తూ కేంద్ర బలగాలు అయితే ముందుకు దూసుకు వెళ్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల కేంద్ర కమిటీ నాయకులతో పాటు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన కీలక నేతలు ఈ ప్రాంతాల్లో మకామించి కొన్ని సంవత్సరాల కాంచి కూడా ఇక్కడే ఉంటున్నారని చెప్పేసి కూడా పక్క పోలీసు కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారంతో ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టిన పరిస్థితి మనం చూడవచ్చు. ఇప్పటికే వేల సంఖ్యలో అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా కేంద్ర బలగాలు మోహరించాయి. ఇప్పటికే రోజు జరుగుతున్న ఎదురు కాల్పులో పదుల సంఖ్యలో కూడా మావోయిస్టులు చనిపోతున్నట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే మావోయిస్టులు ఏరివేత ఏ విధంగా ఉందంటే ఎవరు కనపడ్డా సరే తుపాకీతో ఎవరైతే ఇల్లీగల్ గా కనపడుతుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎన్కౌంటర్ అవుతున్న పరిస్థితి కనపడుతుంది. వాళ్ళు డ్రెస్ లో ఉన్నారా, అంటే మావోయిస్టులకు సంబంధించిన అలీక్రీమ్ డ్రెస్ లో ఉన్నారా లేదంటే ఎట్లున్నారో కాదు, అడవిలో ఉండి తుపాకీ తుపాకీతో కనపడితే ఖచ్చితంగా అక్కడ ఉన్నట్టు భద్రతా బలగాలు అయితే ఎన్కౌంటర్ చేస్తుంది. అది ఊర్లలో తుపాకులు పట్టుకుని తిరిగినా సరే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళని అంతమొందించినట్టు ప్రయత్నం అయితే చేస్తుంది. ఇప్పటికే జరుగుతున్నట్టు భారీ ఎన్కౌంటర్ లో దాదాపుగా పదుల సంఖ్యలో కూడా మావోయిస్టులు చనిపోతున్నారు. అయితే నిన్న ఉదయం నుంచి ఈ రోజు ఉదయం వరకు కూడా ఒక ఎన్కౌంటర్ కొనసాగింది. దాదాపుగా దీంట్లో పద్నాలుగు మంది మావోయిస్టులు చనిపోయారు. దాంట్లో ఒడిశాకు సంబంధించిన చీఫ్ కూడా ఉన్నాడని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఇంకా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు జాయింట్ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో భారీ ఎత్తున కూడా అక్కడ కేంద్ర బలగాలు మోహరించినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడే కాకుండా సమీపంలో ఉన్నట్టు కొన్ని గ్రామాలు ఏవైతున్నాయో ఆ గ్రామాలను కూడా పోలీసులు ఖాళీ చేయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో దాదాపు దాంట్లో నూట యాభై మంది మావోయిస్టులు ఉంటారు. నిన్న నుంచి వాళ్ళ నుంచి నిన్న నుంచి నిన్న ఉదయం నుంచి ఈ రోజు వరకు కూడా కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో వాళ్ళందరూ మళ్ళీ ఆ గ్రామాలకు వచ్చి మకాం వేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అక్కడ కావాల్సినటువంటి ఏదైతే వైద్యం కనుక సేవలు చేయించుకునే అవకాశం ఉంటుంది బుల్లెట్ గాయాలైన వాళ్ళకని చెప్పేసి పూర్తి స్థాయిలో కూడా ఆ గ్రామాల్లో ఉన్న కొన్ని గ్రామాలు ఏవైతే ఉన్నాయో మావోయిస్టులకి సానుభూతి పరుగు ఉన్నటువంటి కొన్ని గ్రామాలు మొత్తం కూడా అక్కడ భద్రతా బలగాలు వాళ్ళని ఖాళీ చేపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంతేకాదు కొన్ని గ్రామాల్లో ఇప్పటికే భద్రతా బలగాలు మోహరించాయి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో బుల్లెట్ గాయాలైనటువంటి మావోయిస్టులు గ్రామీణ ప్రాంతాలకు వచ్చి వైద్యాలు చేయించుకోకుండా పూర్తి స్థాయిలో భద్రతా బలగాలు కూడా ఊర్లలో కూడా చేరినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా వేల సంఖ్యలో ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టిన పరిస్థితి ఇక్కడ ఉంది ప్రస్తుతానికైతే.
Right Naveen, thank you.